రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లువ. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ తొలి రోజే 4 లక్షల కోట్ల పెట్టుబడులు. సీఎం సహా మంత్రుల సమక్షంలో కుదిరిన అవగాహన ఒప్పందాలు. ఏఐ గవర్నెన్స్ లో 41,000 కోట్ల పెట్టుబడులు పెట్టనున్న ట్రంప్ మీడియా టెక్నాలజీ. 10,000 కోట్లతో ఫిల్మ్ స్టూడియో ఏర్పాటుకు ముందుకొచ్చిన సల్మాన్ ఖాన్ వెంచర్స్. గ్రీన్ ఎనర్జీలో 31,500 కోట్లు ఇన్వెస్ట్ చేయనున్న ఈవ్రెన్ యాక్సెస్ ఎనర్జీ. రాష్ట్రాన్ని $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడంలో గ్లోబల్ సమ్మిట్ ఓ ముందడుగన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భారత స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాల నాటికి దేశ జీడీపీలో తెలంగాణ వాటాను 10% పెంచాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని వెల్లడి. సమ్మిళిత వృద్ధి కోసం సాయశక్తులా కృషి చేస్తామన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. దేశ ఆర్థిక రంగానికి తెలంగాణ మూలస్తంభంగా నిలిచిందన్న కిషన్ రెడ్డి. రాజకీయాలకు అతీతంగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేందుకు కృషి చేయాలని పిలుపు. లోక్సభలో వందే మాతరంపై చర్చ సందర్భంగా కాంగ్రెస్ తీరును ఎండగట్టిన ప్రధాని. సామరస్యం పేరుతో వందే మాతరం గీతాన్ని కాంగ్రెస్ పార్టీ ముక్కలు చేసిందని విమర్శ. ముస్లిం లీగ్ ఒత్తిడికి తలొగ్గి రాజీ పడిందని వెల్లడి. ఇండిగో నిర్వహణ వైఫల్యమే ప్రస్తుత సంక్షోభానికి కారణమన్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. నూతన ఎయిర్లైన్స్ సంస్థల ఏర్పాటు కోసం చర్చలు జరుగుతున్నాయని రాజ్యసభలో వెల్లడి. నేటి నుంచి దక్షిణాఫ్రికాతో T20 series. Cuttack వేదికగా జరగనున్న తొలి మ్యాచ్. గిల్ రీఎంట్రీతో బలంగా టీమిండియా బ్యాటింగ్ లైనప్.